హాయ్ హలో అందరికీ. పూర్ణం బూరెలు ఇలా ఈ కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తాయి. 8 అవర్స్ మినప్పప్పుని నానపెట్టి శుభ్రంగా కడిగి ఇలా గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా ఉండాలి, పలుకవి అస్సలు ఉండకూడదు. హాఫ్ కిలో పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసి 6 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా తీసేసుకుని పప్పు ఉడికింది. ఆ మిగిలిన వాటర్ ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇలా స్మాష్ చేసేసుకుని హాఫ్ కిలో పచ్చిశనగపప్పుకి హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. ఒక చిన్న గరిటెడు ఎండు కొబ్బరి పొడి వేశాను. ఇలా ఉడికించుకుందాము. 1 స్పూన్ ఇలాచీ పౌడర్, 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. వాటర్ తీసేస్తే మనకి తొందరగా రెడీ అయిపోతుంది. వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నాయని తీసేసాను, లేకపోతే ఆ వాటర్ అలా ఉంచేసైనా ఉడికించేసుకోవచ్చు. హాఫ్ కిలో మినపప్పుకి హాఫ్ కిలో బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం కడిగి ఎండలో ఆరబెట్టి పౌడర్ మిల్లు పట్టించేసాము. ఆ పిండిని సాల్ట్ వేసుకుని 2 స్పూన్స్ బెల్లం ఒక చిన్న కప్పుడు వాటర్లో కలుపుకుని బెల్లం నానిన తర్వాత ఇలా వడకట్టుకుని ఆ వాటర్ పోసుకుని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా గట్టిగా కలుపుకోవాలి. తర్వాత మనం రుబ్బిన మినప్పిండిని కూడా వేసుకుని ఇలా కలిపేసుకుందాము. ఇలా స్మూత్గా కలిపేసుకుంటే ఇదిగోండి చూడండి, ఇలా పిండి కలిపిన తర్వాత వాటర్లో వేస్తే ఇలా పైకి తేలాలి. అప్పుడు మనకి బూరెలు బాగా వస్తాయి. పూర్ణం పప్పుని ఇలా ఉండల్లాగా చేసేసుకుందాము, రౌండ్ బాల్స్ లాగా. మినప్పప్పు గ్రైండర్లో రుబ్బితేనే బూరెలు బాగా వస్తాయి. బూరెలు వేసేసుకుందాం. ఐరన్ కడాయిలో ఆయిల్ పోసుకుని ఇలా వేసుకుని చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా తయారు చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి. చూడండి, వేసేసుకుందాం ఆయిల్లో. ఇలా చేసుకుంటే బూరెలు అవి చీదవు, చాలా బాగా వస్తాయి, రౌండ్గా వస్తాయి. అంతేనండి, రెడీ అయిపోయాయి బూరెలు, పూర్ణం బూరెలు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఓకేనండి, బాయ్ అండి.